ఇది నిమ్మండి, బత్తాయికాయ. 2 ఎకరాలు టెంకాయ తోపు. ఇది మొత్తం బత్తాయి, నారంజి, కిచిడీకాయ, అది దాంట్లో జ్యూస్కి వచ్చే కాయ, నారంజి కాయ ఆల్రెడీ కాపు మీద ఉంది. మొత్తం కాపు మీద ఉన్నాయండి. జామ కానీ, నిమ్మ కానీ, బత్తాయి కానీ, మామిడి కానీ మొత్తం కాపు మీద ఉంది. టెంకాయ చెట్లు అయితే చెప్పలేదండి. ఒక్కో దానికి 4-5 గెలలు ఉన్నాయి. చుట్టూ గెలలు, ఒక గెలకి 50 కాయ వచ్చినట్టున్నాయి. చాలా ఉన్నాయి. ఇది తీసుకున్న వాళ్ళు ఎవరో కానీ ధన్యులండి. కాయ చూడండి, చెట్టుకైతే నిమ్మ చెట్టు, ఈ బత్తాయి చెట్టు పిచ్చ పిచ్చగా ఉందండి కాపు. చూడు, ఒక చెట్టుకు ఒక చెట్టుకున్నట్టు కాదు, బీభత్సంగా ఉన్నాయండి. అబ్బా ఏం కాపు అండి, చూడు ఎలా ఉన్నాయి, ఎంత ఎన్ని కాయలు ఉన్నాయి చూడు. ఒక చెట్టుకి ఎన్ని కాయలు చూడు. కాయ చూడు, కాయ చూడు, వంగిపోతుంది చెట్టుకి, చెట్టు బరువుకే వంగిపోతుంది. తోట మొత్తం కాపేనండి చూడు. ఏమున్నాయన్న కాపు చూడండి. ఒక చెట్టుకున్నట్టు కాదు, ఒక చెట్టు చాలా బాగున్నాయి. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి సార్. చూడు, ఏ చెట్టుకైనా సరే చూడండి, కాయ చూడు, ఎండ ఉన్నాయండి కాయ. చుట్టూ కరగడు మళ్ళీ టేకు, టెంకాయి, మామిడి, బత్తాయి, పనస, ముంత మామిడికాయలు, డ్రాగన్ ఫ్రూటు, సపోటా, ఐదు రకాలు వేస్తున్నారండి. 5-6 రకాలు వేస్తున్నారు. అది.